మనకు ఇవాళ ఓనమాలు నేర్పించిందంటే ఈ యొక్క రాజకీయాల్లో కానీ ఉన్నత స్థానంలో ఉన్నామంటే అది మహిళలతోటే వాళ్ళు నేర్పించినంటే ఓనమాలే మనకి ఈ యొక్క ఓనమాలు నేర్పించి ఉన్నారు కాబట్టి ఈ యొక్క స్థానంలో ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ వారి వారికి అందరికీ ఇవాళ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ఈ యొక్క సమావేశాన్ని మాట్లాడవలసిందిగా.
మరియు మహిళ మహిళా మనులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మొదటగా అందరికీ, మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే సృష్టి లేదు. అదేవిధంగా ఇవన్నీ జరుపుకుంటున్నామంటే దీనికి ముఖ్య కారణం స్త్రీనే. ఈ కార్యక్రమాన్ని, ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మొట్టమొదటిగా పంతొమ్మిది వందల పదకొండులో అమెరికా, బెర్లిన్ వంటి దేశాల్లో ప్రారంభించడం జరిగింది. దీన్ని అందరూ జరుపుకోవాలని పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఐక్యరాజ్య సమితి దీన్ని మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా నిర్వహించుకోవాలని నిర్ణయించింది. ఆ తర్వాత మనమందరం కూడా ఈ మహిళా దినోత్సవాన్ని మార్చి ఎనిమిదో తారీఖున జరుపుకోవడం జరుగుతుంది. మన కాంగ్రెస్ పార్టీ నుంచి మొట్టమొదటిగా తొలి ప్రధానిగా మన ఇందిరాగాంధీ గారు ఎన్నికవ్వడం మనందరికీ గర్వకారణం. అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మహిళలందరూ కూడా అన్ని రంగాల్లో ముందుకు సాగాలని, ముఖ్యంగా.
సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అనురాధమ్మ గారికి, ఇక్కడ వేములకొండ పద్మ గారికి, ఇక్కడ వచ్చేసిన అటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. దివ్య గారు మమ్మల్ని ఇక్కడ రప్పించి మాకు ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా అన్ని రంగాలలో స్త్రీలు ముందు ముందు పడి ఉన్నారు. ఉద్యోగ రంగంలో కానివ్వండి, పిల్లల తీర్చిదిద్దటంలో కానివ్వండి, అన్ని రంగాలలో మహిళలు ఉన్నారు. మహిళలందరూ ఈ కాంగ్రెస్ పార్టీ, మహిళా కాంగ్రెస్ పార్టీ రంగంలో కొనసాగి అందరూ ఐక్యంగా ఉండాలని, అదే విధంగా మన అన్న రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారు చాలా బాంబుల వర్షాలు కురిసినా, బారిపి రంగులు మోగినా వెనకాడకుండా పార్టీని పెంచి మనకి పదవిలు పంచి త్యాగం చేసిన అన్న దామోదర్ రెడ్డి గారికి జేజేలు. అదే విధంగా ఎన్ని సమస్యలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని ఇడవకుండా ఇక్కడ ఉండి తాడి గీసినట్టు ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా ఇక్కడ సూర్యాపేట జిల్లా కానివ్వండి, తుంగతుర్తి జిల్లా కానివ్వండి, రెండు నా కళ్ళని కాపాడిన రామ్ రెడ్డి గారి కుటుంబానికి జేజేలు. అన్న సర్వోత్తమ్ రెడ్డి గారు అంచెలంచెలుగా ఎదగాలని అందరూ కోరుకుంటున్నాము. రేపు సర్వోత్తమ్ రెడ్డి గారికి ఏ అవకాశం వచ్చినా మేమందరము ఎన్ను దాటి మేము ప్రాణాలు త్యాగం చేసైనా సర్వోత్తమ్ రెడ్డి గారిని గెలిపిస్తామని తీర్మానం చేస్తున్నాను. Thank you.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ ప్రోగ్రాంకి చేసినటువంటి పెద్దలు, ఏఐసిసి సభ్యులు, అన్న సర్వోత్తమన్న గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నికైనటువంటి మన అన్న వేణారెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు పోతువాని కృష్ణార్ గారికి, అలాగే మన పట్టణ, మున్సిపాలిటీ, టౌన్ అన్ని రకాలుగా వచ్చిన పెద్దలకి నా యొక్క నమస్కారాలండి. ఇక్కడ మనం ఈరోజు ఇంతమందిని మహిళలను కనిపిస్తున్నాం. మహిళలము ఇంతమంది ఈ రోజు కనిపించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక్క రోజు వచ్చినందుకే ఇంత కలకలగా ఉందంటే ప్రతి వార్డు నుండి దామన్నకు మహిళల బలమేందో చూపిస్తే నెక్స్ట్ వచ్చే ఏ ఎలక్షన్ అయినా సర్వోత్తమనను విజయవంతంగా గెలిపించుకోగలడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఉండే వాళ్ళందరూ మహిళలు ఏం చేయగలుగుతారు, మహిళలకు ఏం చేతనవుతుంది అనుకుంటున్నాం. కానీ మహిళలు తలుచుకుంటే మోటివేషనల్గా వెళ్ళి ఎలాంటి ప్రోగ్రామ్ అయినా సక్సెస్ చేస్తారు, ఎలాంటి అవకాశాన్నైనా వదులుకోకుండా నిస్వార్థంగా చేయగలరు అని నిరూపించడానికి మనం ముందుండాలి. అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి చాలా ప్రోగ్రామ్స్ మనకి వస్తున్నాయి, మహిళా స్త్రీ శక్తి ప్రోగ్రామ్స్. అదేవిధంగా మన వార్డులలో మనం తిరుగుతూ మన వాళ్ళని మోటివేట్ చేసుకుంటూ వాళ్ళని ఇంకా ముందుకు తీసుకొస్తే కనుక మనకు మంచి మంచి అవకాశాలు చాలా ఉంటాయి. దయచేసి అందరు కూడా ఈ ఒక్క ప్రోగ్రామ్కే కాకుండా ప్రతి ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యి దామన్నకి మహిళల బలం చూపించాలని కోరుకుంటున్నాను.
అధ్యక్షులకు, పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, ప్రత్యేకంగా మహిళా దినోత్సవం సందర్భంగా మమ్మల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసిన యూత్ కాంగ్రెస్ వాళ్ళకు నా హృదయపూర్వక నమస్కారములు. ఈ రోజు ఇక్కడికి ఇంతమంది మహిళలు వచ్చి ఈ విధంగా కూర్చొని మాట్లాడుతున్నామంటే మనకు వెన్నుముక, మన భరోసా, నేనున్నా మీ వెంబటి అని మనకు ధైర్యం చెప్పి ఎవరో కాదు, ఉదాహరణ నేనే, నన్నే ఉదాహరణ తీసుకోండి. నేను టూ థౌజండ్ వన్ లో నాకు అక్షరం ముక్క రాదు, రాజకీయం అంటే తెలియదు, నాకు ఒక కుటుంబం, నేను నా పిల్లలు, నా ఏడుగురు ఆడబిడ్డలు అనే దాంట్లో ఉండే ఉండే మనిషిని. మా సారు ఫస్ట్ నుంచి నలభై సంవత్సరాల నుంచి అన్న దామోదర్ రెడ్డి గారితో ఉన్నారు. వారు నన్ను గుర్తించి నన్ను ఎంపీటీసీగా చేయడము, ఎంపీటీసీలో ఉమ్మడి నల్గొండ జిల్లాలలోనే పన్నెండు వందల యాభై మెజార్టీతో గెలవడం జరిగింది. అదే విధంగా నన్ను తుంగతుర్తి మండల్ ప్రెసిడెంట్ చేయడం జరిగింది. ఈ రోజు నేను ఎందుకంటే ఈ ధైర్యము, ఈ భరోసా నాకు ఆరాధ్య దైవము మా అన్న దామన్న గారు.
నాకు వారు లేని నేను లేను. ఎందుకంటే నేను ప్రతి విషయంలో ప్రతి ఎక్కడికి వెళ్ళినా వారే నాకు స్ఫూర్తి, వారు ఉన్నారనే భరోసా, వారు ఉన్నారనే ధైర్యం. అదే విధంగా మనం ఇంతమంది ఈ విధంగా మహిళలు ఎక్కడికైనా వెళ్తే మహిళలు చిన్న చూపు చూస్తారు, అసలు పరిచయం చేయడానికి కూడా మీరు ఎందుకు వచ్చిందమ్మా పక్కకుండా అనే వాళ్ళు ఉన్నారు. నేను గుండె మీద చేసుకొని చెప్తున్నాను, మహిళలు మీరు ముందుండండి, పలానా వాళ్ళు పలానా వాళ్ళు వీళ్ళని పరిచయం చేసేది అదొక మన దామనకే సాధ్యము, మిగతా ఎవరికి లేదు. నేను హార్ట్ఫుల్ గా చెప్తున్నానండి, అర్థం చేసుకోండి. అదే విధంగా ఇంతకుముందు అమ్మ సావిత్రమ్మ గారు చెప్పారు, మా తుంగతుర్తి కాన్స్టిట్యున్సీకి వస్తే మాకు కమ్యూనిస్టు గడ్డ భయభ్రాంతులకు గురి చేసి మహిళలు కాదు పురుషులు బయటికి రావాలన్నా భయపడేవాళ్ళు, ఓటు బ్యాంక్ ఉండేది, కాంగ్రెస్ వేయడానికి కూడా భయపడేవారు. ఆ ఓటు కాంగ్రెస్ ఓటు గుర్తించి బయటికి వచ్చి వేశారంటే దామన్నే. ఇది నేను గర్వంగా చెప్తున్నాను. ఈ రోజు తుంగతుర్తి వేరు సూర్యాపేట వేరు కాదు, రెండు రెండు నా కళ్ళు అని వారు వచ్చి ఇక్కడ ఉన్నా కానీ తుంగతుర్తి నాది, ఇది నాది. ఇంకో విషయం చెప్తున్నా, నాకు దామన్న వారు వాళ్ళ కుటుంబం అన్న నా పుట్టినిల్లుతో సమానం. ఎందుకంటే గడి బ్లాం బ్లాస్ట్ అయింది, రాజశేఖర రెడ్డి గారు సీఎం గారు ఉన్నారు, గడి బ్లాం కావాలని ఆ రోజు తెలుసమ్మా కాసిం ఖాన్ చనిపోయారు. అంతకుముందు తెల్లారు బాబా ఐఎస్ నుంచి వచ్చారు, అక్కడ పెద్ద ఎత్తున బహిరంగ సభ మీటింగ్ ఉండే, ఆ మీటింగ్ చేసుకుందామని ముందు ఎవరో కావాలని బాంబులు చేసి బాంబుల దాడికి నలుగురు బాగా కాళ్ళు చేతులు ఇదే. నేను ఆ రోజు నిజంగా ఇంతకుముందు ఒక అమ్మ చెప్పింది, ఆడదంటే అది అవల కాదు, నేను ఒక ఆదిశక్తి అంటే నేనని చెప్పడం కాదు, అప్పుడున్న సిచ్యువేషన్ అలాంటిది. దెబ్బలు తగిలి వెయ్యి మంది వచ్చి చూస్తున్నారు కానీ వాళ్ళని హాస్పిటల్ తీసుకుపోదాం అంటలేరు. ఇమీడియట్ గా నేను చూస్తే దామన్ ఎక్కడున్నా చూస్తే కాసిం ఖాన్ కాడ అక్కడ నర్సులగూడెంలో ఉన్నారు, మొత్తం టీం అంతా అక్కడే ఉన్నారు, వారి కోసం అక్కడ ఉన్నారు. అక్కడ ఉన్నప్పుడు నేను దామన్న ఇట్లా సంగతి అంటే, అమ్మ నువ్వు ఏం చేస్తారా, ఆ రోజు ఆదివారము గవర్నమెంట్ హాస్పిటల్ పన్నెండు తర్వాత లేదు, స్టాఫ్ అందరిని పిలిపించి వీళ్ళ బ్లడ్ చిమ్మి కొట్టి కొట్టింది, వాళ్ళందరికీ ట్రీట్మెంట్ ఇప్పించి అన్న ఇట్లా సంగతి అంటే కమాండర్ జిమ్ లో సూర్యాపేటకి తీసుకురావడం జరిగింది. సార్ ఆ ధైర్యం అనేది వెనక దామన్న ఉన్నాడని, దామన్న వీళ్ళని చూస్తారు, వీళ్ళని బతికిస్తారు, వీళ్ళని దామన్న గొప్ప చెప్పాలని నేను ముందుకెళ్ళాను. అదే ఆలో నాలో పిరికితనం ఉంటే ఆ రోజు ఆ దెబ్బలు తగిలిన వాళ్ళు లేరు. అంటే నాకు ఆ ధైర్యం అనేది దామన్న. తీరా తీరా ఏరియా ఏరియా హాస్పిటల్కి వచ్చేసరికి దామన్న అంత టీం అంతా అక్కడ ఉండే హాస్పిటల్ స్టాఫ్ అంతా పిలిపించి వాళ్ళని అప్పుడు నాకు కన్నీటి తడి అనేది అప్పుడు వచ్చేది. అదే నేను అరే నేను ఒక ఆడపిల్లని వాళ్ళని రక్తం చూసి భయపడి నేను అనకపోతే ఈ రోజు వాళ్ళు లేరు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఆ ధైర్యం అనేది దామన్న ఇచ్చిన ధైర్యం. అట్లా అదే విధంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవము, ఈ మహిళా దినోత్సవం అనేది ప్రత్యేకంగా చెప్పాలంటే మన అమ్మ ఇందిరాగాంధీ అప్పటి నుంచి అమ్మ వారు వారిని ఆదర్శంగా తీసుకోవాలి మనం. వారు ప్రధాని మంత్రి కావడము, కాంగ్రెస్ పార్టీకి వారు చాలా సేవలు అందించడం జరిగింది కుటుంబ పరంగా. రాజీవ్ గాంధీ గారిని మొదలు పెడితే ప్రియ సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, ఇప్పుడు రాహుల్ గాంధీ. ఇప్పుడు మనకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావడం మనకు ఎంత విశేషమో, ఇక్కడ మన దామన్న వారు చేసిన సర్వీసు, వారికి ఉన్న ఆ గోలు మన సర్వోత్తం రెడ్డి బాబు గారికి ఎక్కడ ఉన్నా ఏం చేసినా మనందరం కలిసికట్టుగా నిలబడదామని మీ అందరికీ తెలియజేస్తున్నాను, సభాముఖంగా విన్నపిస్తున్నాను. అదే విధంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ఎల్మినేటి అభినయ్ గారు, నియోజకవర్గ అధ్యక్షులు బేగ్ జావేద్ గారు, పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు రామన్న, ఎంతమంది నాయకులు పెద్ద పెద్దోళ్ళు ఇక్కడికి వచ్చినా కూడా మొదటగా దామన్న ఈ మీ మిమ్మల్ని మహిళల్ని అంటే మన అక్కల్ని చెల్లెల్ని వాళ్ళందరినీ కూడా ఇగో ఫలానామే ఈ రాష్ట్ర నాయకురాలు, ఈ జిల్లా నాయకురాలు, ఈ కౌన్సిలర్ అని చెప్పేసి దామన్న మొదటగా పరిచయం చేసే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారంటే వారు మహిళా మనులే. అది అనురాధక్క గుర్తు చేసినందుకు సంతోషిస్తూ, మరి ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్నటువంటి అబలలు ఈరోజు చాలా అవకాశాలు ఉన్నాయి. మరి ఆ అవకాశాలను సృష్టించుకొని, మరి ఇంతకుముందు అబల అంటే ఓన్లీ లాలన మాత్రమే ఉండేది, ఇప్పుడు పరిపాలన కూడా చేస్తూ మన రాజకీయంలో యాభై శాతం మహిళలు ఉన్నారు. మీరు చూసాం, మేము మొన్న దాదాపు మా నలభై ఎనిమిది మంది కౌన్సిలర్లు సూర్యాపేటలో ఉంటే ఇరవై ఆరు మంది మహిళలే ఉన్నారు. సరే, ఏ పార్టీకి వారికి సంబంధించిన వారైనా కూడా అన్ని అట్లా అన్ని పార్టీల నుంచి కూడా ఇరవై ఆరు మంది మహిళలు కౌన్సిలర్లుగా ఉండటం జరిగింది. అదేవిధంగా దామన్న కూడా ప్రతిసారి ఏ లోకల్ బాడీ ఎలక్షన్ వచ్చినా కూడా ఎంపీటీసీ ఎలక్షన్ కానివ్వండి, జెడ్పీటీసీ ఎలక్షన్ కానివ్వండి, మరి కౌన్సిలర్ ఎలక్షన్లు కానివ్వండి, పిఎస్సిఎస్ ఎలక్షన్లు కానివ్వండి, దాదాపు యాభై నుంచి యాభై ఐదు శాతం పదవులు దామన్న మహిళలకే కేటాయిస్తారని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇట్లాంటి రాజకీయంగా అనేక అవకాశాలు మీకు రాబోయే రోజుల్లో ఉన్నాయి. కాబట్టి మీరు అందిపుచ్చుకొని దామన్న, సర్వోత్తం బాబు, వేనన్న, భాస్కరన్నల ఆదేశాల మేరకు నడుచుకొని వారి యొక్క అభ్యున్నతికి తోడ్పడతారని చెప్పేసి సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ సూర్యాపేట నియోజకవర్గానికి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మీ మహిళలందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా ఇచ్చిన కానుక ఏదన్నా ఉంది అంటే అది సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీకి శ్రీ కొప్పుల వేనారెడ్డి గారిని నియమించడమే మీ మహిళలందరికీ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ నియోజకవర్గ మహిళలందరికీ కానుక ఇచ్చిన ఇచ్చినట్టుగా చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదని తెలియజేస్తూ వారికి కూడా సభాముఖంగా ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. మహిళలు లేనిది ప్రపంచం లేదన్నది తెలుసు. ఈ జీవరాశికి ముఖ్య కారణం మహిళామణులే. ఆ తదుపరి ఇక ఇప్పుడు చెప్పుకుంటా పోతే దామన్న ఏందన్నది మనందరం కూడా చెప్పుకుంటా ఉన్నాం, వాస్తవం. ఎందుకంటే పురుషులమైన మేము రాజకీయాల్లోకి వచ్చి మేమేదో పదవులు అనుభవించాలని చెప్పి ఆశతో తిరిగి ఆ తర్వాత ఏదో రిజర్వేషన్లల్లా మాకు అక్కడ అనుకూలంగా లేకుంటే మేము బయటికి వెళ్ళామన్న మహిళల్ని లేదు లేదు నా బిడ్డని బయటికి తీసుకురావాల్సిందే, ఏ చదువు రాదు. ముఖ్యంగా చెప్తున్నా ఒక ఉదాహరణ, నా భార్యనే, తను బయటికి రాదు, ఎప్పుడు కూడా తెలుగు మాట్లాడడం కూడా స్పష్టంగా రాదు. ఆమెను బయటికి తీసుకురా, ఏం కాదు, నేను ఆమెకు ధైర్యం చెప్తా, ఉండాల్సిందే, మీరు అక్కడ సేవ చేస్తున్నారు, గెలుస్తారని చెప్పేసి ఆమెను బయటికి తీసుకొచ్చి అక్కడ కౌన్సిలర్గా టికెట్ ఇప్పించి అక్కడ కౌన్సిలర్గా గెలిపించడమే కాకుండా దామన్న ఆశీస్సులతో గెలవడమే కాకుండా మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా ఆ రోజు చేయడం జరిగింది. ఈ రోజు తను ఉపవాస దీక్షలో ఉండి కొంత అనారోగ్యం ఉండటం వల్ల మిమ్మల్ని కలవలేకపోయినందుకు వారు కూడా వారి తరఫున కూడా మీ అందరికీ కూడా హృదయపూర్వక మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే గత ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో సిరివెల్ల శబరి గారు వారు కూడా వారు పోటీ చేయాలని తపనతోని యూత్ కాంగ్రెస్ లో ఉత్సాహంగా పనిచేసి వారు టికెట్ కోసం ప్రయత్నం చేశారు. ఆ వార్డు మహిళ అయింది. మహిళ కాగానే శబరి నాకు ఫోన్ చేసి మెసేజ్ పెట్టిండు, అన్న ఎక్స్క్యూజ్ మీ సారీ, నేను మా మా మిస్సెస్ చిన్న ఉద్యోగం చేసుకుంటా ఉంది, అమ్మగారికి కాళ్ళు నొప్పులు ఉంటాయి, కాంతమ్మ గారికి, ఇగో మా అమ్మ ఇక్కడనే ఉంది, వెంకటేశ్వర గారు నేను ఎప్పుడు తాత తాత అని వారిని సంబోధిస్తూ ఉంటా. అయితే వారు బయటికి వెళ్ళలేరు, చేయలేరు అన్నప్పుడు నేను దామన్నతో వెళ్ళి వేనన్నతో ఈ విషయం చెప్తే, లేదు అంజద్ నువ్వే మాట్లాడాలి వాళ్ళని, వారు గెలుస్తారు ఖచ్చితంగా గెలిపిస్తాం మనం, మీరందరూ నువ్వు మాట్లాడాలన్నప్పుడు వారికి పోయి నేను మాట్లాడితే ముందుకొచ్చి ఈరోజు ఐదు సంవత్సరాలు ఏ విధంగా వారు పాలనను అందించారో ఇవాళ మహిళలకు చూస్తూ ఉంటే ఎంత ఆనందం అనిపిస్తా ఉంది. కానీ ఆ ధైర్యం, ఆ తెగువ అంతా కూడా దామన్న ఆశీర్వాదం, వారు వెనుక ఉండి నడిపించిన బలం అని చెప్పి తెలియజేసుకుంటూ, గతంలో పదవులు అనుభవించిన వారైనా ఇంకా ముందు అనుభవించకపోయేవారైనా కానీ ఇంకా ముందు ముందు కూడా ఇంకా పదవులు వస్తాయి. మీరెవ్వరు కూడా పదవి కోసమే కాదు, సేవ కోసం మనం ముందుండాలని చెప్పి.
ఇక్కడ విచ్చేసిన మహిళా సోదరి మనందరికీ కూడా, ఇక్కడికి రానోళ్ళకు కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సోదరుడు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు ఒక మంచి కార్యక్రమం తీసుకున్నాడు. ఈ కార్యక్రమం చేయాలని నిన్ననే అనురాధ గారు కూడా ఇక్కడ కార్యక్రమం చేసింది. కార్యక్రమంతో పాటు కోలాటం కూడా చేసినారు, చూసినాను, చాలా సంతోషం. నేను మొదటిసారి ఈ మార్కెట్ చైర్మన్ అయినాక ప్రమాణ స్వీకారం చేయలేదు. మొదటిసారిగా ఈ మహిళా కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు సోదరులు అలీ గారికి హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసిన యువ నాయకులు, మాజీ మంత్రి పెద్దలు దామోదర్ రెడ్డి గారి కుమారులు, ఏఐసిసి సభ్యులు, యువ నాయకులు సర్వోత్తమ్ రెడ్డి గారు, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు. నా జీవితంలో నేను భగవంతుని కోరుకుంది నాకు ఆడపిల్ల కావాలని కోరుకున్నా.
నేను మగపిల్లని కోరుకోలేదు. నాకు రెండవ సంతానం కూడా నేను అయితే ఆడపిల్ల అయితే సంతోషపడదాం అనుకున్నా, మగపిల్లలు అయితే నేను వద్దని గట్టిగా ఒక అంటే నేను నేను చెప్పేది ఇరవై సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు ముచ్చట చెప్తున్నా. నాకు అంటే మగపిల్ల అంటే వేరు కాదు, నాకు నాకెందుకో ఆడపిల్ల కావాలి కోరిక ఉండే, నాకు భగవంతుడు నాకు ఆడపిల్ల ఇచ్చిండు. తర్వాత నా బిడ్డ కూడా చాలా ధైర్యస్తురాలు, మా మా సపోర్ట్ ఏం అవసరం లేదు. ఆమె చిన్నప్పుడు చదువుకుంటప్పుడు కూడా ఆమె భయపడ్డది ఒక సర్వోత్తమ్ రెడ్డి గారు. ఆమె ప్రోగ్రెస్ కార్డు ఎప్పుడు చూస్తాడో వస్తే ఆ నాలుగో తరగతి ఐదో తరగతి చదివేటప్పుడు సర్వోత్తమ్ రెడ్డి గారు చూపించాలని భయపడేది. కానీ క్లాస్ ఫస్టే ఉండేది, టాప్ స్టూడెంట్ అయినా కూడా ఏమడుగుతాడో ఇల్లు తక్కువ వచ్చింది, అల్లు తక్కువ వస్తుందని ఏమైతే నేనైతే ప్రోగ్రెస్ కార్డు చూసింది లేదు, నేను అడిగింది లేదు, ఏం చదువుతుంది కూడా నాకు సమా నాకు అది కూడా నా నాలెడ్జ్ లేదు. ఎందుకంటే దామోదర్ రెడ్డి గారితో తిరిగే రాజకీయంలో అవి కూడా మర్చిపోయినాను. నేను ఎంతసేపు ఆమెను టెన్త్ క్లాస్ వరకే నేను ఆమె చూసేది. నేను ఎంత రాత్రి కూడా హైదరాబాద్ నా ఇంటికి పోయినా కూడా నా కూతురు పొద్దున స్కూల్కి పోయే టైం మాత్రం నేను ఖచ్చితంగా లేచి ఆమెకి ఏదో ఒక పని, ఒక షూ పాలిష్ చేయడము, బుక్స్ చదవడము, స్కూల్లో దింపి రావడము, ఆటో ఉన్నా కూడా నేనే స్వయంగా పోయేవాడిని. అంత బిజీలో కూడా నాకు ఎంత టైం ఉన్నా కూడా నేను ఉన్న టైంను నా బిడ్డతోటి ఆమె తినిపించేవాడిని. స్టిల్ ఇప్పటికి కూడా ఇప్పుడు వచ్చి ఒక ఆరు నెలలు ఇంటికి వచ్చి ఇక్కడే ఉంటుంది, వ్యాపారం చేస్తుంది, తిరుగుతా ఉంది. ఇప్పుడు కూడా నేనే నేనుంటే ఆ టైంలో నేనే తినిపిస్తాను. నాకు ఆ తృప్తి తక్కువే లేదు. వాళ్ళు కూడా మగవాళ్ళు దాటిపోతా ఉన్నారు. అందరికీ కూడా ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఇప్పుడు చట్టాలు తెస్తున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ లోకల్ బాడీస్ ఇచ్చినట్టు ఇప్పుడు చట్టసభలు కూడా యాభై శాతం ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ నిర్ణయం. కాకపోతే ఈ బీజేపీ పార్టీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. రెండు సార్లు కూడా మూడు సార్లు కూడా పార్లమెంట్లో దీన్ని బిల్లు కాకుండా చేసింది కూడా బీజేపీ ప్రభుత్వం అనేది నేను నేను గమనించిన కాడికి అదే. మరొకసారి నాకు ఎక్కువ తక్కువ ఉపన్యాసాలు రావు, మాట్లాడ తక్కువ ఉంటుంది, పనిచేసి ఎక్కువ ఉంటుంది. కాబట్టి మరొకసారి మహిళా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇప్పుడు సోదరుడు చెప్పిండు, ఈ ఒక్క ఈ ఒక్కనాడే కాదు ప్రతి మీటింగులు కూడా మీ మహిళలు భాగస్వాములు కావాలని మేము ఎప్పుడు చెప్తా ఉంటాం. కౌన్సిలర్ పోటీ చేయగానే వార్డు జనరల్ లేడీ ఏదో లేడీ కాగానే వారిని ప్రోత్సహించడం, ఆ కౌన్సిలర్ టైం అయిపోగానే ఇంటికాడ కూర్చోబెట్టడం, లేకపోతే ఓడిపోయాం అటే వెళ్ళగొట్టడం, అట్లా కాకుండా అందరినీ కూడా ఇప్పుడు శ్రావ్య వచ్చింది, చిన్న అమ్మాయి, అమ్మాయిని అందరూ ఆశీర్వదించండి. అట్లా ధైర్యంగా బహిరంగంగా బయటకు వచ్చి ఇట్లా రావడం కూడా అభినందనలు. మీ అందరికీ మరొకసారి ప్రత్యేకించి అభినందనలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకోవడం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి అనుకుంటా ఆనవాయితీగా వస్తున్నది. ఈరోజు సందర్భంగా మన యువజన కాంగ్రెస్ వాళ్ళు మన పార్టీ జిల్లా కార్యాలయంలో ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకోవడం చాలా శుభ పరిణామం. మీ అందరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముందు సంతోషం, చాలా మంది మాట్లాడినారు, వారందరూ కూడా వారి అనుభవాలు పంచుకున్నారు. ఎందుకంటే ఇక్కడ చూసినట్టయితే చాలా పెద్ద వయసు వారు, దాదాపు నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి సంగం గ్రామ సావిత్రమ్మ లాంటి వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా శ్రావ్య లాంటి వాళ్ళు ఉన్నారు, శిరీష లాంటి వాళ్ళు ఉన్నారు, నిఖిల లాంటి వాళ్ళు ఉన్నారు. చాలా మంది ఈరోజు కౌన్సిలర్గా, అదేవిధంగా జిల్లా అధ్యక్షులుగా ఉన్న అనురాధ గారు అయితే సమావేశాలు చేయాలి అని మొదటిసారి వాళ్ళు కౌన్సిలర్గా ఎన్నుకున్నా వాళ్ళు ఖచ్చితంగా వారి విధి నిర్వహించి మంచి మన్ననలు పొందినారు. ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలం మొత్తం పూర్తి చేసుకున్నా ఈ రోజు కాలం అయిపోయిందని ఇంట్లో కూర్చోకుండా ఈ రోజు కూడా కార్యక్రమాలకు ముందుకొచ్చి పార్టీ కోసం పనిచేయడం చాలా శుభ పరిణామం. అదేవిధంగా మనము మహిళల గురించి ఆలోచన చేసినట్టయితే మొదటిసారి ఇందాక చెప్పినట్టు జర్మనీలో కానీ యూరప్ దేశాల్లో, అమెరికా దేశంలో మహిళలు ముందుకు ఎందుకు కొట్లాడినారు అంటే ఓటు హక్కు కోసం కొట్లాడినారు. ఆ రోజుల్లో జర్మనీ లాంటి దేశంలో, అమెరికా లాంటి దేశాల్లో కూడా మహిళలకు ఓటు హక్కు లేదు. వాళ్ళకు సమాజంలో కానీ వారికి డెమోక్రసీలో కానీ అదేవిధంగా ఆర్థిక సమానత్వం లేదు. మాకు కూడా ప్రభుత్వాన్ని ఎన్నుకునే హక్కు కావాలని చెప్పి కొట్లాడితే ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో అమెరికాలో ఓటు హక్కు కల్పించినారు. కానీ ఎవరికి కల్పించినారయ్యా అంటే ఓన్లీ తెల్లటి మహిళలు కల్పించినారు. నల్ల జాతీయులకు ఆ రోజు కూడా ఓటు హక్కు లేదు. నల్ల జాతీయులకు మహిళలకు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఓటు హక్కు వచ్చింది. అదేవిధంగా యూరోప్ దేశాలలో కూడా పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో మహిళలకు ఓటు హక్కు కల్పించినారు. కానీ మన దేశం ఒక గొప్పతనం ఏంటి అంటే పంతొమ్మిది వందల నలభై ఐదులో మన స్వతంత్రం వచ్చినప్పుడు పురుషులకు సమానంగా మహిళలకు ఓటు కల్ప కల్పించిన దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం ఒకటి మాత్రమే. అదేవిధంగా మనం ఆలోచన చేసినట్టయితే దాదాపు మనం డెబ్బై ఐదు సంవత్సరాలు ఎన్నో ఎన్నికలు జరుపుకున్నాం. ఎన్ని ఎన్నికలు జరుపుకున్నా మహిళలు ఇంకా రాజకీయాల్లో పైకి ఎదగాలనే ఆలోచనతోటి, వాళ్ళ పర్సంటేజ్ పెరగాలనే ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకొని మహిళల రిజర్వేషన్ బిల్లు ముందుకు తీసుకొచ్చింది. కానీ అనేక కారణాల రీత్యా ముఖ్యంగా బీజేపీ పార్టీ దాన్ని ముందుకు పోనీయకుండా తొక్కిపట్టి లోకల్ బాడీస్ అయితే మన మహిళా రిజర్వేషన్ సాధించినాం. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో ఈ రోజు కూడా మనకు రిజర్వేషన్ రాకుండా అడ్డుకుంటుంది బీజేపీ పార్టీ. మహిళలకు రాజకీయంతో పాటు ఆర్థిక అభివృద్ధి కూడా చెందాలి అనే ఆలోచనతోటి ఈ రోజు దాదాపు లక్ష మందితోటి పరేడ్ గ్రౌండ్స్ లో పెద్ద ఎత్తున సభ పెట్టి ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నారు. ఈ రోజు సోలార్, ఎందుకంటే నేను సోలార్ గురించి నేను ఎక్కువ చెప్పగలుగుతాను, ఎందుకంటే నాకు వ్యక్తిగతంగా కూడా ఒక సోలార్ కంపెనీ ఉన్నది. ఈ రోజు వాళ్ళు సబ్ స్టేషన్ ఐడెంటిఫై చేసి ముప్పై ఒక్క జిల్లాలకు ఈరోజు ఒక్కొక్క జిల్లాకి రెండు మెగావాట్ల చొప్పున self help groups, women self help groups కి ఈరోజు సోలార్ ఒప్పందాలు ప్రభుత్వం చేసుకుంటుందని మీరు ఆలోచన చేయండి. ఒక్క మెగావాట్ పెట్టాలంటే దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అట్లాంటిది ప్రతి జిల్లాకి రెండు మెగావాట్లు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కు కేటాయిస్తూ వారికి ఆర్థిక సహాయంతో పాటు సబ్సిడీ రూపంలో బ్యాంక్ లింకేజ్ పెట్టి వాళ్ళకు కల్పిస్తుందనే సంగతి మీకు తీసుకొస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఆర్టీసీ బస్సెస్ లో కూడా మహిళలకు ప్రత్యేకించి ఈరోజు యాభై ఎలక్ట్రిక్ బస్సెస్, ఇంతకుముందు ఎలక్ట్రిక్ బస్సెస్ అంటే ఏదో విజయవాడ హైదరాబాదు, సూర్యాపేట హైదరాబాద్ తిరిగేది. అట్లా కాకుండా ఈరోజు మహిళలకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళకి ఈరోజు యాభై ఎలక్ట్రిక్ బస్సెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మీకు అంకితం చేస్తుంది. అంటే ఇది యాభై బస్సుతో ఆగిపోయేది కాదు. ఈ రోజు యాభైతో స్టార్ట్ చేసినాము, రేపు ఐదు వేల బస్సెస్ కూడా మహిళలే నడిపించే విధంగా ఉండాలని ఆలోచన ప్రభుత్వాన్ని. దానితో పాటు సర్ప్ అయితేంది, మెప్మా అయితేంది, ఆర్థిక సమానత్వం కూడా మన మహిళలు కల్పించాలనే ఉద్దేశంతో పార్టీ పనిచేస్తున్నది. మీరు కూడా కార్యక్రమాలను ఇందాక చాలా మంది పెద్దలు చెప్పినారు, కార్యక్రమాలు ప్రతి కార్యక్రమంలో కూడా మీరు పాల్గొనండి. మీకు సముచితమైన స్థానం మహిళా కాంగ్రెస్ లోనే కాదు, మెయిన్ కాంగ్రెస్ లో కూడా తప్పకుండా కేటాయిస్తాము. పురుషులకు సమానంగా మీరు ఏ విషయంలోనూ తక్కువ లేదు. రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మా చేతనైనంత సహాయం, మా చేతనైనంత సపోర్టు మహిళలకు ఉందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మీకు పార్టీ సమస్యలు ఇదే కాదు, వ్యక్తిగత సమస్యలున్నా, కుటుంబ సమస్యలున్నా తప్పకుండా మా నాన్నగారు దామోడి గారు చెప్పినారు, మహిళల పక్షాన్ని మొదటి నుంచి మేము ఎప్పుడు ఏ పంచాయతీ పోయినా మొదటి మొదట మేము మహిళల గురించి ఆలోచిస్తాం. అది భార్యాభర్తల పంచాయతీ అయితే భార్య వైపే మేము వకాలత్తు పుచ్చుకుంటాం. ఆ విధంగా మొదటి నుంచి కూడా నాన్నగారు మాకు నేర్పించినారు, మహిళల పక్షపాతిగా ఉండాలని చెప్పి మొదటి నుంచి వారు చెప్పినారు. కాబట్టి అదే విధంగా మీకు కూడా నేను విన్నవిస్తున్నాను, ఇక్కడ లేని మహిళలకు చెప్తున్నాను, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా బహిరంగంగా వచ్చి కొట్లాడండి. ఎందుకంటే ఈరోజు ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెడతారు, మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు. బహిరంగంగా కొట్లాడి మీ హక్కును మీరు మీరు కాపాడుకోండి. మీ హక్కు కోసం కొట్లాడితే మీ వెన్నంటి ఉండే వ్యక్తిని నేనని చెప్పి ఈ సందర్భంగా తెలుసుకుంటున్నాను. మరోసారి ఇంకా పెద్ద ఎత్తున, ఎందుకంటే పరేడ్ గ్రౌండ్స్ లక్ష మందితో వాళ్ళు మీటింగ్ పెట్టినారు, మనం కూడా కనీసం ఒక వెయ్యి మందితోనన్నా తప్పకుండా మహిళా దినోత్సవం జరుపుకోవాలని చెప్పి యూత్ కాంగ్రెస్ వారికి, అదేవిధంగా పట్టణ కాంగ్రెస్ వారికి అందరికి కూడా తెలియజేసుకుంటూ వేనన్న గుర్తు చేసుకున్నారు. మా అమ్మ కూడా వాస్తవం చెప్పాలంటే నాన్నగారు రాజకీయంలో చాలా బిజీ బిజీగా ఉంటుండే. చిన్నప్పుడు నాన్నగారిని ఎప్పుడో రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి చూసుకునే పరిస్థితి. ఆ రోజు సెల్ ఫోన్లు లేవు, వీడియో కాల్స్ లేవు. ఆ రోజు ఏ గ్రామంలో చూసినా ఎక్కడో దగ్గర ల్యాండ్ లైన్ ఉండేది. అందుబాటులో మాట్లాడుకోవడం కూడా పదిహేను రోజులకు నెల రోజులకు ఒకసారి జరిగేది. ఈరోజు నేను నా జీవితంలో నేను ఏది చేసినా అది మా అమ్మగారికి అంకితం చేస్తూ ఉంటాను. తక్కువ వయసులోనే మా అమ్మగారు క్యాన్సర్ బారిన పడి ముప్పై తొమ్మిది సంవత్సరంలోనే వారు చనిపోవడం జరిగింది. కానీ వారు పెంపకం, వారి ఇచ్చిన చూపిన దారి ఈ రోజు వరకు మర్చిపోలేదు. తప్పకుండా వారి ఆదర్శాలని ఈరోజు ముందుకు తీసుకెళ్తూ నాన్నగారి సాధన కోసం పనిచేస్తున్నా అని చెప్పి తెలియజేసుకుంటూ, తప్పకుండా మీరందరూ కూడా, ఎందుకంటే మహిళగా మీకు ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఒక భార్యగా, ఒక తల్లిగా, ఒక అక్కగా, చెల్లెగా ఎన్నో రకాల బ్యాలెన్స్ చేసుకొని చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. మాకు లేని బాధ మీకున్నది ఒకటే ఏంటంటే పుట్టిల్లుని మెట్టినిల్లుని ఇక్కడ రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. మాకు ఆ బాధ లేదు. ఎందుకంటే ఎప్పుడు నేను అనుకుంటూ ఉంటాను, ఒక కొత్త కుటుంబంలో పోయి మీరు అడ్జస్ట్ కావాలంటే ఆ సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే నేనైతే చెప్తున్నాను, ఎవరైనా అత్తగారింటికి పోయి ఉండాలంటే నేను ఒక్కరోజు కూడా ఉండలేని పరిస్థితి. అట్లనే మీరు ఎట్లొచ్చి ఉంటారో ఒక రెండు రోజుల్లోనే మీరు అడ్జస్ట్ అయ్యి ఒక ఇల్లుని సొంతం చేసుకొని ఉంటారు. మీకు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకుంటున్నాను.
ప్రత్యేకించి అందరికి మరోసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు అన్ని రంగాలలో కూడా విజయం సాధించాలని చెప్పి, ఈ విజయం సాధించడంలో మా పూర్తి మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మళ్ళీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అభి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, యూత్ కాంగ్రెస్ కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంత మంచి కార్యక్రమం చేసినారు. అందరి మహిళలందరినీ సన్మానం చేసుకుందాం. తప్పకుండా ఇట్లాంటి మంచి కార్యక్రమాల్ని యూత్ కాంగ్రెస్ లో కూడా మహిళలను బాగా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఇదే సెలవు తీసుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
యూత్ కాంగ్రెస్ వాళ్ళని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రాష్ట్ర.